Veg moong dal బాత్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పెసరపప్పు అరకప్పు, బియ్యం 1 కప్పు, తరిగిన బీన్స్ అరకప్పు, తరిగిన క్యారెట్ 1, తరిగిన బంగాళాదుంప 1, తరిగిన ఉల్లిపాయ 1, పచ్చిమిరపకాయలు 3, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, గరం మసాలా 1 టీ స్పూన్, పుదీనా కొద్దిగా, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు. సో అంతా కుక్కర్లో డైరెక్ట్గా కుక్ చేసేసుకోవటమేనా?
ఎస్, అంతేనా. నెయ్యి వేద్దాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి పుదీనా పేస్ట్,
ఓకే. పచ్చిమిర్చి పుదీనా పేస్ట్
ఉప్పు రెండు కలిపి మూడు కలిపి గ్రైండ్ చేసిన పేస్ట్.
3 కలిపి. Okay okay.
అది కొంచెం పచ్చి వాసన పోయినాక బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ అవి కొంచెం పచ్చి వాసన పోయిందాక వేయించాలి.
ఓకే ఓకే ఓకే. సో ఇదంతా కూడా మనము నెయ్యిలోనే చేసుకోవాలన్నమాట.
నీటిలోనే చేస్తాం. కొంచెం పచ్చివాసన పోయింది. ఇప్పుడు బియ్యము పెసరపప్పు కలిపి కడిగి పెట్టుకున్నాయి.
ఓకే.
దీంట్లో ఇప్పుడు రైస్ వేసుకుంటూ అవతల పొయ్యి మీద పాన్లో బియ్యం ఎన్నో దానికి 2 రెట్లు నీళ్లు మరిగించుకోవాలి.
ఇప్పుడు ఎన్ని వాటర్ పోయాలి ఇందులో? 4 అయినా?
గరం మసాలా, పసుపు, కారం, రుచికి సరిపడా ఉప్పు.
సో ఇప్పుడు ఇది మనకి మరిగితే అందులో పోసేసుకోవచ్చా?
నీళ్లు తెరలంగానే వేసుకుని పోసేయచ్చు.
పోసేయచ్చా? ఆఫ్ చేసేయండి. మొత్తం పోసేనా?
పోసేయండి. ఇలా మరుగుతున్నప్పుడు మూత క్లోజ్ చేసేసి 4 విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేయాలి.
అంతేనా?
అంతే,
ఓకే. సో అప్పుడు మనకి ఇంకా రెడీ అనమాట.
రెడీ.
ఇందులో మనకి ఏమైనా కాంబినేషన్ బాగుంటుందా? కర్రీ కానీ లేకపోతే రైతా బాగుంటుందా?
రైతా బాగుంటుంది.
ఓకే ఓకే. ఒకటి వచ్చింది ఆల్రెడీ. మనకి 4 విజిల్స్ వస్తే చాలండి ఇది.
వస్తుంది చాలు.
ఓకే. యశోద గారు చక్కగా 4 విజిల్స్ వచ్చాయి. ప్రెషర్ కూడా ఆల్మోస్ట్ డౌన్ అయినట్టుంది.
డౌన్ అయింది.
తీద్దామా?
తీద్దామండి.
తీసేయండి.
Serving bowl
Serving bowl. బాగా మొత్తం అంతా సరిపోయినట్టున్నాయి కదా, వాటర్ ఎవ్రీథింగ్ కూడా.
సరిపోయింది.
ఇదిగోండి ఫైనల్గా.
చిరి ఒకటి.
సో చూసారు కదండి, వేడివేడిగా వెజ్ మూంగ్ దాల్ బాత్ రెడీ అయిపోయింది.